వనపర్తి జిల్లా అమరచింత మండల పరిధిలో ఉన్న జూరాల ప్రాజెక్టుపై రహదారి గుంతలమయం కావడంతో బుధవారం కళ్ల ముందే ద్విచక్రలపై కింద పడడం చూసి సంబంధించిన అధికారులు ఎవరూ పట్టించుకోకపోవడంతో ఆత్మకూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ శివకుమార్ మానవత్వ ధర్మాన్ని చూపించి స్వయంగా కంకరపోషి మానవత్వాన్ని చాటుకున్న సిఈ శివకుమార్ సార్కి ఆయా పార్టీల నాయకులు ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు ప్రతినిత్యము ఈ ఈజ్వాల డ్యామ్ పైన రద్దీగా ఉంటుంది ఇక్కడ వచ్చేసి ఈ కనెక్టివిటీ వచ్చేసి ఇజ్వాల డ్యాంకు ఈ నారాయణపేట జిల్లా గద్వాల జిల్లా మహబూబ్ జిల్లా కనెక్టివిటీ ఉంటుంది పబ్లిక్ పది రోజులు ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది మీకు ఏవీ వెహికల్స్ రావడము బస్సులు రావడము టూ వీలర్ రావడము ఆటోలు రావడము అలాగే ఇక్కడ చేపలు కూడా ప్రతి చేపలు పై తినడానికి కర్ణాటక రైతు ఇక్కడికి వస్తే కాబట్టి ఈ రోడ్డు విషయంలో నేను కాక మన టూ వీలర్ మీద పోతుంటే తండ్రి బిడ్డని ముందా కూర్చోబెట్టుకొని పెట్రోల్ ట్యాంక్ పైన వస్తూ కూర్చోంగా కూర్చోబెట్టుకొని వచ్చాక అనుకోకుండా ఆ కుండ దగ్గర ప్లే కొట్టడము ఆ అమ్మాయికి తెలుగు దెబ్బ తగ్గడం రక్తం కారడము అది నేను ఈ రూట్లో వైపు చూస్తాము ఎందుకు ఇది అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈరోజు ఒక టిబ్బరు మాట్లాడుకొని దానికి సంబంధించిన మిక్చర్ని అంకారెడ్డి తీసుకొని ఈ ఉదాహరణని పూజ చేయడం జరిగింది ఈరోజు